హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? చాలా రోజులు అయింది కదా వీడియోలు పెట్టక. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే కొంచెం అగ్రికల్చర్ కూడా ఉంది మనకి, అందుకని ఈసారి మక్కలు కందులు పోద్దామని చెప్పేసి డిసైడ్ అయినాం. అందుకే పొద్దున్నే అందరం తొందరగా లేచేసి రెడీ అయిపోయి 4 మెంబర్స్ బ్రదర్స్ అందరం కలిసి ఇక్కడికి వచ్చేస్తున్నాం. ఫస్ట్ అయితే మేము వచ్చినాం, ఆల్రెడీ ట్రాక్టర్ వచ్చింది, దున్నడం స్టార్ట్ చేసిండు. ట్రాక్టర్ సాలలకే మక్కలు ప్లస్ కందులు వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. సో దానికోసమని ఇక్కడ దాకా వచ్చినాము. చూపిస్తా, చూద్దాం. Okay, let's begin the show. Prasad గాడేమో ఇట్లనే చేద్దాము అట్లా వద్దు అని వాడు అన్నాడు. వస్తాను.
అడ్డమే చేద్దాం మరి.
గొడ్డలు ఉంటే కొనలు కొనలకి అందుకోని కొన్ని.
నువ్వు లేవు అన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరం వచ్చినాం. ఇక గడ్డేరుతున్నాం, ఇక వెయ్యాలి విత్తనాలు. ఇక
చెట్లు కొట్టు, చెట్లు కొడతారు.
మా చెల్లె, మా చిన్న బిడ్డ కూడా వచ్చింది, ఇలా స్కూల్ లేదని. ఇక మా మరిది చెట్టు కొడుతుంది చూడు గొడ్డలతో. ఇక ట్రాక్టర్ ఇక పొడవు అయింది, మళ్ళీ ఇప్పుడు అడ్డం దున్నిపియాలి. మళ్ళీ తర్వాత ఏంటంటే భోజల
భోజులు వేసి
సాలు పెట్టేసి ఆయనతో అందులో వేసుకోవాలి. ట్రాక్టర్ సార్లకే వేయడం కందులు అండ్ మక్కలు.
విత్తనాలు వేసి తర్వాత గొర్రు కొట్టాలి.
తర్వాత గొర్రు కొట్టిస్తే ఓకే, అది చూపియాల్సింది, ఇదంతా చూపిస్తే చాలు.
గొర్రు కొడితే వర్క్ కంప్లీట్.
ఇక మా చిన్నక్కని చూడండి, అసలు ఎప్పుడు వేయదామే, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది.
మేము గడికి నిలబడుతుంది లేచి అని చెప్తే గడికి లేచి నిలబడుతుంది.
ప్రసాద్, నేను గిన్నె అన్నా, రేణుకంటే ఎవరో పట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, వేస్తున్నాం మక్కలు, ఇగో. విత్తనాలు వేస్తున్నాం.
సరే బావ, నేను వెళ్తా మరి. మళ్ళీ వస్తాను. ఆ మట్లకి నీళ్ళు పెట్టిన ఎక్కువ ఉన్నాయి. స్నానం చేసి వెళ్తా ఇక. ఉందక్క.
మేము చిన్నగా ఉన్నప్పుడు మొత్తం మా ఇమాంబాద్ నుంచి ఒక నాలుగైదు నాగళ్ళు వస్తుండే. మా మామ, మా చిన్నాయన ఇద్దరు, మా బామ్మర్ది వాళ్ళందరూ వస్తుండే. అందరూ నాగళ్ళు కట్టి నాగలి సార్లకి వేసేటోళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం అప్డేటెడ్గా ఉన్నాం కాబట్టి సో ట్రాక్టర్తోని సార్లు పెట్టించేసినాం ముందుగాల, ఇరువాలు దున్నిపించేసి ఆ తర్వాత ఈ నాగలి సార్లకి, ఇక ట్రాక్టర్ సార్లకి ఇట్లా వేసేస్తూ ఉన్నాం. చూడండి, ఇగో ముగ్గురేమో మక్కలు వేస్తుర్రు. మా చిన్నదినే, మా ఆవిడ, మా సీనన్న. మా పెద్దదినే కందులు పోస్తుంది. మా పెద్దన్న కూర్చున్నాడు,
సర్వరి
రెస్ట్ తీసుకుంటుడు.
సర్వరి అన్ని సర్వరి చేస్తుంది.
ఇక మేమిద్దరేమో మందు పోస్తున్నాం, మరదలు నేను. పాపం మా లచ్చిగాడేమో ఆడ చెట్లు కొట్టేస్తుండు. పాపం వాడు చెట్లు కొట్టుడే ఉన్నాడు చుట్టూ. సో ఇది ఇట్లా.
సగం అయింది.
ఏం రాదు కానీ మరీ అంత ఏం లేదు. అన్ని తింటా.
ఎండ ఏం లేదు.
Okay okay, enjoy.
మళ్ళీ నీళ్ళు.
కూర, వెజ్ బిర్యానీ, టమాటా పప్పు.
వీడియో పెట్టినావా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా అన్నం తినడం అయిపోయింది. సో నలుగురం అందరం ఎవరి వాళ్ళం టిఫిన్లు తెచ్చేసుకున్నాం.
ఇది చిన్నగా తినంగా తీసిన.
అందరం కలిసి ఒకే దగ్గర తిన్నాము. ఇప్పుడే తినుడు అయిపోయింది. ప్లస్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ ట్రాక్టర్ వచ్చి వెళ్ళింది, గొర్రు కొట్టాలి కదా.
అంతే, అన్నం తినుడు అయింది.
మనమేమో ఇత్తనాలు ఏడ్స్ మొత్తం అయిపోలే, ఇంకా అది అయిపోవాలి కాబట్టి వాడిని పోయి మళ్ళీ రమ్మని చెప్పినాం. సో వాడు వచ్చే లోపల మళ్ళీ మనం ఈ మిగతా అన్ని కూడా వేసేస్తే అయిపోతుంది. దాదాపు ఒక 40-45% అయిపోయింది. ఇంకొక 60% అట్లా ఉంది.
60 లేదు, 60 అయిపోయింది, 40 ఉంది.
40% ఉంది అంతే. అంటే ఇంకో గంటలు అయిపోతుంది.
ఏమైంది? అంత మంచిదేనా? బట్టి ఉంటుంది అంతే ఇక. 60 వరకు ఒడిసింది, ఇంకా 40 అట్లా ఉన్నది, వేయాలి.
వీడియో తీస్తున్నా. ఫీల్డ్ ఆఫీసర్లు వచ్చారు. 3:30 అవుతుంది టైం. పొద్దున 7:30కు వచ్చినాము. సో దాదాపు మూడు బ్యాగుల మక్కలు, అంటే ఒక్కొక్కటి 5 కేజెస్ వెయిట్ ఉంటుంది. అట్లాంటి త్రీ బ్యాగ్స్ అయిపోయినాయి. అట్లే దుక్కి మందు వచ్చేసి రెండు బ్యాగులు. సో టోటల్గా దగ్గర పడ్డాయి, అయిపోయింది. ఇప్పుడే ట్రాక్టర్ కూడా వచ్చింది. మనం ట్రాక్టర్ సార్లకి వేసినాం కదా, దాన్ని ఇట్లా గొర్రు పడుతుంది అనమాట. గొర్రు కొట్టేస్తే ఏంటంటే మనం పట్టిన ఈ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మట్టిలో కప్పేస్తుంది. సో ఒక 2-3 రోజుల తర్వాత మనకి ఒక వారం రోజులు పడుతుండొచ్చు మొలకలు రావడానికి. సో ఇట్లా ఇప్పుడే వచ్చేసి ఆయన గొర్రు కొడుతున్నాడు. చాలా టైర్డ్ అయిపోయినా ఫ్రెండ్స్, <laughs> ఘోరంగా ఉంది పరిస్థితి. ఎప్పుడు అలవాట్లేదు కదా, తక్కువ సార్లు చేసినాం కాబట్టి. దాదాపు ఒక 2-3 ఇయర్స్ అయింది మనం ఈ వ్యవసాయం చేయక. మళ్ళీ కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేసినాం కాబట్టి సో ఫుల్ టైర్డ్గా ఉంది. దాదాపు ఎక్కడో అక్కడ కూర్చున్నారు. ఈ గొర్రు కొట్టేస్తే మన వర్క్ మొత్తం అయిపోతుంది. చూడండి ఎట్లా ఉంది ఫామ్. <laughs> మనం మక్కలు వేసిన తర్వాత ఇగో ఇట్లా ఉందన్నమాట, దుక్కి మందు వేసిన తర్వాత. సో ఇట్లాంటి దాన్ని మనము ఇట్లా ట్రాక్టర్తో మొత్తం ఇట్లా గొర్రు కొట్టేస్తారు. ఇట్లా మొత్తం కప్పేస్తుంది అనమాట మట్టిలో. సో ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఇగో అలసిపోయారు పాపం బాగా. ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. మా సీను అయితే దాదాపు 2 గంటలే కూర్చున్నది. ఇవాళ కైకిలు కట్టా మీకు.
మాకేమన్నా ఎక్కువ ఇస్తారా?
చేసిన వాళ్ళకి డబుల్ కైకిలి. ఇగో వీళ్ళిద్దరు పాపం అలసిపోయారు, మక్కలు అయిపోయినాయి.
ఇక అయిపోయినాయి ఇక.
మా అన్న తేవడానికి పోయాడు, ఇక వాళ్ళు వచ్చేదాకా ఇగో వీళ్ళు ఇట్లా పాపం ఇట్లా కూర్చున్నారు, కష్టపడుతారు ఇద్దరు.
అవునా?
రికార్డ్ అవుతుంది చూడు.
అరే వాళ్ళది అటు సెట్ అవుతారు, గుంజుకోమారు అటు.
కందుల మందుల.
చుట్టూ ఇట్లా వాల్ చెట్లు ఉన్నాయి. ఇవి చాలా ఏం చేసినాయంటే మొత్తం మన ల్యాండ్లోకి ఎక్కువ వచ్చేసినాయి అన్నట్టు. సో వీటన్నిటిని ఇగో ఇట్లా సాఫ్ చేసేసిన మొత్తం. సో పని చేస్తే అవుతుంది అన్నట్టు, వట్టి తిరిగితే ఏడవుతుంది. ఇట్లా.
ఇటు లెఫ్ట్ వన్, లెఫ్ట్ వన్.
దిక్కు క్యాన్ కాడ. ఇక అక్క.
తిను, ఇట్లా పట్టుకొని తిను ఇట్లా.
ఇట్లా ఉంచుకొని బుక్కాలి.
మక్కలు వేసినాం, మక్కలు పడక ముందే కంకులు.
మొక్కలు వేసినాం ఫ్రెండ్స్, మక్క కంకి తింటున్నాం ఫ్రెండ్స్.
తింటూనే ఉన్నాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి ఇలా ట్రాక్టర్ కూడా దున్నేసిన. ఇగో ఇక నేను దున్నిన దాంట్లో ఇత్తనాలు వేస్తారు. ఇంతటితో ఈ ప్రోగ్రామ్ అయిపోయింది. సో మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తా. అప్పటిదాకా ఈ వీడియో చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, let's the close the show.